వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో వేసిన పిటిషన్ ఏదైతే ఉందో, వాళ్ళ తల్లిగారికి సరస్వతి పవర్లో వాళ్ళ తల్లిగారికి అంటే వాళ్ళ తల్లిగారిని ముందు పెట్టి వాళ్ళ చెల్లెల కోసం, షర్మిల మేడం షర్మిల గారి కోసం సరస్వతి పవర్లో జగన్ గారు భారతి గారికి సంబంధించి, వాళ్ళ జగన్ గారి భార్య గారికి సంబంధించి వాళ్ళ వాటాలు కొన్ని వీళ్ళకిచ్చి ఒక గిఫ్ట్ లాగా, ఇవి సిబిఐ ఈడీ కేసులతో ముడిపడి ఉన్నాయి, అవన్నీ క్లియర్ అయిపోయిన తర్వాత వీటి బదలాయింపు ప్రక్రియ చేపట్టచ్చు, ప్రస్తుతానికైతే ఒక గిఫ్ట్ డీడ్ కింద అటు అడ్జస్ట్ అట్లా ఇస్తూ ఉన్నాము అని చెప్పి ఇచ్చారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా వీళ్ళు వాటాల బదలాయింపు చేసేసుకున్నారు అని, అది చెల్లుబాటు కాదు కాబట్టి దాన్ని వెనక్కి తీసుకోవాలి, అది చెల్లు వాళ్ళ బదలాయింపు చెల్లుబాటు కాదు, నాకు తెలియకుండానే అలా బదలాయింపు చేసుకున్నారు కాబట్టి నేను ఇచ్చినటువంటి ఆ గిఫ్ట్ డీడ్ వెనక్కి తీసుకుంటాను అని జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో. దీని మీద చాలాసార్లు వాదోపవాదాలు జరిగాయి. సో లేటెస్ట్ అప్డేట్ ఏంటి అంటే, ఇటు జగన్మోహన్ రెడ్డి గారి తరపున, అటు షర్మిల గారు విజయమ్మ గారి తరపున, వీళ్ళ తరపున ఇద్దరి వాదనలను ఎన్సిఎల్టి వాదనలు ముగించింది. తీర్పు రిజర్వ్లో ఉంచారు. ఏ రోజైనా ఆ తీర్పును ప్రకటించవచ్చు. ఇంట్రెస్టింగ్, జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిటిషన్ అలో చేసి తనకు ఫేవర్గా వస్తుందా లేదా తనకు వ్యతిరేకంగా వస్తుందా అన్నది మచ్ ఇంట్రెస్టింగ్. ఇప్పుడు ఒకటైతే ఫ్యాక్ట్ లేండి, జగన్ గారు వాళ్ళ భార్య గారు వాళ్ళ సంప వాళ్ళు సంపాదించుకున్న ఆస్తిలో నుంచి చెల్లెల మీద ప్రేమతోటి కేసులు ఉన్నా కూడా ఇప్పుడు అవి ఆ భూములు బదలాయింపు కుదరదు అన్నా కూడా సరే అని చెప్పి చెల్లెల కోసం గిఫ్ట్ డీడ్ ఇచ్చి తల్లిగారిని ముందు పెట్టి ఆ కేసులు క్లియర్ అయిపోయిన తర్వాత నీకు చెల్లుబాటు అవుతుందమ్మా తీసుకో అని చెబితే జగన్ గారికి తెలియకుండా వాటిని బదలాయించుకొని మళ్ళీ ఉల్టా జగన్ గారిని జగన్ గారి భార్య గారిని రోడ్డుకి ఎట్లా బుద్ధి పుడితే అట్లా మాట్లాడుతూ తిడుతూ, సరే చట్టాలు ఏం చెబుతాయో కోర్టులు ఏం చెబుతాయో మనకు తెలియదు కానీ కానీ నైతికంగా మాత్రం మనం కొన్ని పదాలు యూజ్ చేయలేము. బట్ నైతికంగా మాత్రం ఎవరు పతనమయ్యారో బహుశా వాళ్ళ వాళ్ళ మనస్సాక్షి కన్నా తెలియాలేమో. సీరియస్లీ నిజమే కదా. ఈ విషయమే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి మీడియాను అడ్రస్ చేశారు, ఒకసారి మీడియా మిత్రుల ప్రశ్నలకు సమాధానంగా. తనకు తెలియకుండా షేర్లు బదలాయించుకొని మళ్ళీ తననే తిడుతూ ఉండడం. సరే, మొత్తం మీద అయితే తీర్పు రిజర్వ్లో ఉంది, ఎవరికి అనుకూలంగా వస్తుందో చూడాలి.